స్టైలిష్ స్టార్ Allu Arjun నటించిన పుష్ప 2 సినిమా ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్తో దూసుకెళ్తున్న విషయం విదితమే. రికార్డ్ బ్రేకింగ్ బిజినెస్ మీద ఇప్పుడు రికార్డ్ బ్రేకింగ్ ప్రాఫిట్స్తో దూసుకుపోతుంది Allu Arjun నటించిన పుష్ప 2 సినిమా. నాలుగో వీకెండ్లో బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్స్తో కుమ్మేస్తూ దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు సినిమాకి ఇప్పుడు వీకెండ్ శనివారం అడ్వాంటేజ్ కలిసి రావడంతో అన్ని చోట్ల ఎక్సలెంట్గా జోరును చూపెడుతూ దూసుకుపోతున్న ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మరోసారి మంచి ర్యాంపేజ్ను చూపెడుతూ ఉండగా ఆల్మోస్ట్ డే 23 మీద 30% రేంజ్లో టికెట్ సేల్స్తో గ్రోత్ కనిపిస్తూ ఉండగా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కూడా ఇదే రేంజ్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సినిమా 24 రోజున తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా ఇప్పుడు 1.3 నుంచి 1.4 కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం ఉండగా ఫైనల్ ఆఫ్ లైన్ లెక్కలు బాగుంటే షేర్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక cinema Karnataka, Tamil and rest of ఇండియాలోనూ ఈ రోజున 40 నుంచి 45 లక్షల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం ఎంతైనా ఉండగా హిందీలో మరోసారి మాస్ డామినేషన్ని చూపెడుతూ దూసుకుపోతున్న ఈ సినిమా 8 నుంచి 9 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్స్ను అందుకునే అవకాశం ఉండగా ఆఫ్లైన్ లెక్కలు బాగుంటే కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు ట్రేడ్ పండితులు. ఓవర్సీస్లో కూడా పర్వాలేదు అనిపిస్తున్న సినిమా 24 రోజున వరల్డ్ వైడ్గా ఈ సినిమా ఇప్పుడు 7.5 కోట్ల రేంజ్ నుండి అన్ని చోట్ల ఆఫ్లైన్ లెక్కలు బాగుంటే 8 కోట్ల రేంజ్లో షేర్ను అందుకునే అవకాశం ఉందట.